మంచిర్యాల జిల్లాలో ఆదివాసీ సంఘాల నాయకులు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. జైనూర్లో ఆదివాసీ మహిళపై జరిగిన హత్యాచార యత్నంపై అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్ కానీ ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో నిరసనగా ఆదివాసీ సంఘాల నాయకులు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. వ్యాపారులు దుకాణాలను మూసివేశారు. ముఖ్య ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ బంద్ చేయాలి, బంద్ పాటించాలనే పిలుపు మేరకు మరి దండేపల్లి స్థానికంగా దండేపల్లి మండలంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాల నాయకులు, ఆదివాసీ తుడుందెబ్బ హక్కుల పోరాట సమితి అయితే దీనికి ఈ ఈ బంద్ని సంపూర్ణంగా విజయవంతం చేయడానికి మేము తలచాము. అయితే ఈ సం ఈ బంద్ అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలో దేవగూడ గ్రామానికి ఒక గూడానికి చెందినటువంటి ఆదివాసీ మహిళ, ఆ మహిళపై అత్యాచారం మరియు హత్య చేసే యత్నం జరిగింది. ఈ క్రమంలో ఆమెకు జరగాల్సినటువంటి న్యాయం కోసం ఎవరైతే ఆదివాసీ నాయకు, ఆదివాసీ బిడ్డలంతా ఏకతాటిపైకి వచ్చి
వెంటనే రిటర్న్ తీసుకొని ఆ రకంగా చేయాలని ఈరోజు డిమాండ్. ఒకటి మూడు వందల అంటే రెండు వందల నలభై నాలుగు పీస్ యాక్ట్ చట్టం కింద ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏజెన్సీలో వీళ్ళు మూడు వందల నలభై రెండు అనే భావనతో వీళ్ళు అక్కడ ఉండటమే తప్పు. అక్కడ ఆ ఏజెన్సీ ప్రాంతాలలో ఖచ్చితంగా ఈ పకడ్బందీని అందరూ కూడా దీని దీని మీద దృష్టించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని మీ ఆదివాసుల డిమాండు. ఈరోజు ఖచ్చితంగా ఆమె హత్య చేసిన మహిళకు ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేయాలని కూడా ఈరోజు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.